కర్నూలు ప్రజా సంఘ ఐక్యవేదిక రౌండ్ టేబుల్ సమావేశం కొత్త బస్టాండ్ కార్మిక కర్షక భవన్ నందు సిఐటియు న్యూ సిటీ అధ్యక్షులు ఆర్ నరసింహులు, సిఐటియు ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం విజయుల అధ్యక్షతన నిర్వహించారు. సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి T Ramudu, C P M party old city కార్యదర్శి ఎం రాజశేఖర్, రజక వృత్తిదారుల సంఘం జిల్లా కార్యదర్శి గురుశేఖర్, రైతు సంఘం జిల్లా నాయకులు శ్రీనివాసరావు, సిఐటియు న్యూ సిటీ కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ కె సుధాకరప్ప, ఓల్డ్ సిటీ అధ్యక్షులు ఎం నాగరాజు, డివైఎఫ్ఐ న్యూ సిటీ కార్యదర్శి ఎస్ హుసేన్ భాషా, ఓల్డ్ సిటీ కార్యదర్శి మధు, కేవీపీఎస్ న్యూ సిటీ అధ్యక్షులు జి ఏసురాజు, నాయకులు ఆర్ పెదబాబు రౌండ్ టేబుల్ సమావేశంను ఉద్దేశించి మాట్లాడారు.
అందుకనే ఇప్పుడు దాకా ఇస్తున్న గవర్నమెంట్ సబ్సిడీ కూడా మనం
ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో
ఈరోజు కర్నూలు
ప్రజా సంఘాల ఐక్యవేదిక కార్యక్రమంలో సిఐటియు, అట్లే రైతు సంఘం, డివైఎఫ్ఐ, కేవీపీఎస్, మహిళా సంఘం, రజక సంఘం, ఇతర సంఘాలు పాల్గొనే భవన నిర్మాణ కార్మిక సంఘం, ఈ కార్మిక సంఘాలన్నీ కూడా పాల్గొని ఐక్యవేదిక ఒకటే తీర్మానం చేశాం. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఐదో తేదీ జరిగేటువంటి ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని. ఎందుకంటే ఎన్నికల ముందు ఇదే నారా లోకేష్ గారు ఇప్పటికి కూడా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో, ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తే తీసి పలకొట్టండి, మీ వెంట తెలుగుదేశం పార్టీ ఉంటుంది అనే పద్ధతిలో ఘంటాపదంగా చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఈరోజు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని స్మార్ట్ మీటర్లు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నావు, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నాం. అట్లాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డితో చేసుకున్నటువంటి సెక్యూ ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందాన్ని రద్దు చేసే దమ్ము మీకుందా అని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. అది రద్దు చేయండి, స్మార్ట్ మీటర్లు మన రాష్ట్రానికి రావు. కాబట్టి ఆదానికి తొత్తులుగా మారినటువంటి మీరు అది రద్దు చేయాలా, లేదంటే స్మార్ట్ మీటర్లు బిగించడం ఆపాలని ఆపాలని చెప్పి మా ప్రజా సంఘాల చేకే ఐక్యవేదికగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి అయితే జరిగే కార్యక్రమంలో ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మేము పిలుపిస్తున్నాం.
ప్రజాసంఘ ఆధ్వర్యంలో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని అన్ని ప్రజాసంఘ ఐక్య వేదికలు అందరూ పాల్గొన్నారు. ఈ పాల్గొనడం సందర్భంగా ముఖ్యంగా ఆగస్టు ఐదో తేదీ పెద్ద ఎత్తున ఏదైతే మన కర్నూలు నగరంలో ఐదు సెంటర్లు ఉన్నాయో ఐదు సెంటర్లు పెద్ద ఎత్తున ధర్నా చేయడం అని జరుగుతుంది. ముఖ్యంగా ప్రజల్లో ఇప్పటికే ఈ సెల్ ఫోన్ రీఛార్జ్ అయితేనేమి, డిస్ అయితేనేమి, మిగతా ఏదైతే రీఛార్జ్ సిస్టమ్ వస్తుందో ఆ రీఛార్జ్ సిస్టమ్ వస్తే రాబోయే కాలంలో కరెంటు మన ఇంట్లో ఫంక్షన్లో కానీ తర్వాత ఏదైనా రాత్రిపూట కానీ కరెంట్ పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాత మీటర్లు ఏవైతే ఉన్నాయో మనం డిపాజిట్ పెట్టినామో ఆ మీటర్లు మనమే కాబట్టి పాత మీటర్లు తీసుకోకూడదు, కొత్త మీటర్లు స్మార్ట్ మీటర్లు పెట్టకూడదు అనే ఉద్దేశం మీద ప్రజల్లో ఇప్పటికే ఇంటింటికి మా ఇంటికి స్మార్ట్ మీటర్ వద్దని ప్రచారం చేయడం జరిగింది ప్రజా సంఘాల తరపు నుంచి. దాంతోపాటు ఏదైతే మన ప్రజా సంఘాలు ఉన్నాయో ఆ ప్రజా సంఘాల దగ్గర అందరి దగ్గర పోయి ఈ చైతన్యం చేసి అడ్డాల దగ్గర కానీ సంతకాల సేకరణ కానీ అన్ని చోట్ల చేసి పెద్ద ఎత్తున సబ్ స్టేషన్ దగ్గర మన ఓల్డ్ ఓల్డ్ సిటీ బుధార్పేట కల్లూరు దర్వాజా దగ్గర కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. ఏదైతే నరేంద్ర మోడీ తీసుకొచ్చిన ప్రైవేటీకరణ, కరెంట్ ఛార్జీల పైన ప్రైవేటీకరణకు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం గతంలో గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం, ఇప్పుడు ఆ ఏదైతే చంద్రబాబు ప్రభుత్వం, నారా లోకేష్ ఆ ఎన్నికల రాక ఎన్నికల ముందు వాగ్దానం ఏం చేసినాడు? మేము స్మార్ట్ మీటర్లకు తీసుకురాకుండా మేము మీకు సపోర్ట్ చేస్తాము, స్మార్ట్ మీటర్లు తీసుకొస్తే రోడ్ల మీద పగలగొట్టడని ఆయనే ఆ పాదయాత్ర సందర్భంలో చెప్పడం జరిగింది. ఈ రోజు ఆ ఏదైతే నరేంద్ర మోడీ ఆదానికి ఒప్పందంలో చంద్రబాబు కూడా ఉన్నాడు కాబట్టి, ఆ ఒప్పందంలో ఇతను కూడా సిటీ ఒప్పందంలో ఉన్నాడు కాబట్టి, లేకపోతే రాబోయే కాలంలో చంద్రబాబు జైలు పోవాల్సిన పరిస్థితి వస్తుంది అనే ఉద్దేశంతో ఈ సిటీ ఒప్పందాన్ని కూడా ఆయన కూడా ఈ స్మార్ట్ మీటర్లు తీసుకురావడం జరుగుతుంది. రెండు వేల రెండులో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరసన చేసినాము. అదేవిధంగా స్మార్ట్ మీటర్.